Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చెర్లపల్లిలో ఇరవై ఎనిమిదవ తారీఖున విజయారెడ్డి తన ఇద్దరు పిల్లలతో కలిసి సూసైడ్ చేసుకున్నటువంటి ఘటనకు సంబంధించిన కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. కేసుకి సంబంధించి ఇంకా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు రాబట్టలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరిని అడిగినా సరే అసలు ఆమెకి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, ఎవరితోని గొడవలు లేదు, ఆమె ఫ్యామిలీ ఆమె హ్యాపీగా ఉంది. అసలు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ are clue ఈ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి ఎక్కడ కూడా రాలేదు. ఈమె ఇద్దరి పిల్లల్ని, inter first year second year చదువుతున్నటువంటి ఇద్దరి పిల్లల్ని సాయంత్రం పూట నాలుగైదు గంటలకు వాళ్ళ హాస్టల్లో ఉంటారు కాబట్టి ఆ హాస్టల్కి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకున్న సందర్భంలో హాస్టల్లో కూడా మా రిలేటివ్కి బాగాలేదు, నేను తీసుకెళ్ళిపోతున్నాను మా పిల్లల్ని అని చెప్పి తీసుకొచ్చింది. మదరే వచ్చి తీసుకెళ్తే ఎవరైనా సరే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. సో తీసుకెళ్ళిపోతుంటే కూడా పెద్దగా అబ్జెక్షన్ ఏం లేదు, వాళ్ళిద్దరు పిల్లల్ని పిక్ చేసుకొని తీసుకొని వచ్చింది. సొంతంగా కార్ని డ్రైవ్ చేస్తూ పిల్లలతో పాటు ఆమె దగ్గర దగ్గర ఎనిమిది గంటలు ప్రయాణం చేసింది. అంటే ఎనిమిది గంటలు వాళ్ళు ముగ్గురు కూడా కలిసే ఉన్నారు. ఈ ఎనిమిది గంటలు ఏం జరుగుంటుంది, వీళ్ళు ఎక్కడెక్కడ తిరిగారు అనేది కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు విజయారెడ్డి ఇంట్లో నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ పిల్లల్ని పిక్ చేసుకొని ఎక్కడెక్కడ ఆగారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది ఇప్పుడు సీసీ కెమెరాని పూర్తి స్థాయిలో దర్యాప్తులో భాగం చేశారు. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా జరుగుతోంది. ఇప్పుడు విజయారెడ్డి ఎవరినైనా కలిసిందా, మధ్యలో ఎక్కడైనా ఆగారా, వీళ్ళని ఎవరినైనా మీట్ అయ్యారా, ఈ కోణంలో కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాని తీ ఫుటేజ్ తీసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇంకోటి, విజయారెడ్డి వాడినటువంటి ఫోన్, అట్లాగే పిల్లలు వాడినటువంటి ఫోన్స్, ఈ మూడు కూడా కీలక ఆధారాలుగా భావిస్తున్నారు. ఎందుకంటే పిల్లలని ఎవరైనా హెరాస్ చేస్తున్నారా, పిల్లలకు ఏదైనా సమ్ ఎక్కడైనా పిల్లలకు సంబంధించిన ఇష్యూ ఏమైనా ఉందా, అట్లాగే విజయారెడ్డికి సంబంధించిన ఫోన్ని కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే విజయారెడ్డి ఫోన్ ఇప్పుడు కీలకంగా మారుతోంది ఈ కేసులో. ఈమె ఎవరితోనైనా మాట్లాడిందా, ఈ ఫోన్లో ఏముండొచ్చు, అట్లాగే ఆమె ఆఫీస్ కోసమని వాడుతున్నటువంటి ల్యాప్టాప్ కూడా చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే ఈమె సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనగానే స్ట్రెస్ఫుల్ జాబ్ అనేది మనందరికీ తెలుసు, వెరీ కామన్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే చెప్తూ ఉంటారు. మరి ఆఫీస్లో ఏదైనా జరిగిందా, ఆఫీస్లో ఏమైనా ఇష్యూ ఉందా అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేస్తున్నారు పోలీసులు. సో ఇవి మెయిన్ క్లూస్. ఒకటి, సీసీ కెమెరా ఫుటేజ్ ఎనిమిది గంటల పాటు పిల్లలతోని ట్రావెల్ చేసింది కాబట్టి సీసీ ఫుటేజ్ కీలకం. దాని తర్వాత సెల్ ఫోన్స్, వీళ్ళు ముగ్గురు వాడినటువంటి సెల్ ఫోన్స్ ఎవరెవరు ఎక్కడి నుంచి కాల్ చేశారు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తులో భాగంగా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఆమె ల్యాప్టాప్, then ఈమె వర్క్ చేసినటువంటి ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ ఫ్రీక్వెంట్గా మాట్లాడుతున్న ఎంప్లాయీస్ దగ్గర నుంచి కూడా పూర్తిగా క్వశ్చన్ చేస్తున్నారు పోలీసులు. ఎందుకంటే ఎట్లాంటి క్లూ లేకుండా వాళ్ళ రిలేటివ్స్లో వాళ్ళ హస్బెండ్తోని ఎట్లాంటి ఇష్యూ లేదు, వాళ్ళ అత్తమామలతోని ఎట్లాంటి ఇష్యూ లేదు. అండ్ ఇప్పుడు విజయారెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ ఆమెతో పాటే ఉంటుంది. సో ఆమెకు కూడా ఎట్లాంటి క్లూ లేదు. పోనీ ఫోన్ కాల్స్లో ఏదైనా బాధపడుతూ ఇంకేదైనా ఎవరితోనైనా మాట్లాడిందా అంటే అది కూడా ఎక్కడ కనిపించట్లేదు. చాలా కూల్గా ఆ రోజు మార్నింగ్ కూడా చాలా కూల్గా చాలా కూల్గా నార్మల్గానే కనిపించింది విజయారెడ్డి అని వాళ్ళ మదర్ చెప్తోంది. అట్లాగే ఆమె ఎవరితోనైతే వాళ్ళ బ్రదర్తో మాట్లాడిందో అతను కూడా ఎక్కడ కూడా అట్లా అనిపించలేదు మాకు, అసలు మేమే షాక్లో ఉన్నాం, అసలు ఏం జరిగింది ఈ టైంలోనే అనేది కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా ఆ ఆశ్చర్యానికి గురవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇవే ఇప్పుడు మెయిన్గా కీలకంగా మారబోతున్నాయి. ఆ తర్వాత విజయారెడ్డి ఇప్పుడు ఈ ఎనిమిది గంటల్లో వాళ్ళ పిల్లల్ని ఎట్లా ఒప్పించింది, పిల్లలు ఎందుకు ఒప్పుకున్నారు? జనరల్లీ అయితే చిన్న పిల్లలు అయితే ఎవరైనా సరే సరే అలా అమ్మతోని అమ్మ ఏది చెప్తే అది వింటూ ఉంటారు. కొంతమంది హైపర్ యాక్టివ్ ఉంటారు, వాళ్ళు కూడా చేతులన్నీ విదిలించుకొని పారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ inter first year, inter second year చదువుతున్నటువంటి పిల్లలు, పెద్ద పిల్లలు, ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళు అసలు వాళ్ళ అమ్మని హత్తుకొని హక్ చేసుకొని చేతులు పట్టుకొని ఎట్లా ఉండగలుగుతున్నారు? చావును ఎదురుగా చూస్తే కూడా అసలు ఏమాత్రం కూడా జంకకుండా ఎట్లా నిల్చోగలిగినరు అనేది కూడా పూర్తి స్థాయిలో దీని చుట్టే ఈ కేసు అంతా కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోటి ఏంటంటే ఇరవై ఎనిమిదవ తారీఖున యాక్చువల్లీ విజయారెడ్డి అట్లాగే సురేందర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మ్యారేజ్ రోజు అన్నటువంటి మాట చెప్తున్నారు. దానికంటే జస్ట్ ఒక టూ డేస్ ముందు సోషల్ మీడియా ఒక సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతోంది, వాళ్ళ పెట్ డాగ్ చనిపోయింది, ఆ డిప్రెషన్లో ఉంది విజయారెడ్డి, వీళ్ళందరూ కూడా డిప్రెషన్లో ఉన్నారు అని సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతోంది. సరే, పెట్ డాగ్ చనిపోయింది అదైతే వాస్తవం, కానీ పెట్ డాగ్ చనిపోతే మరీ ఇంత భయంకరంగా ఇంత పెద్ద డిసిషన్ తీసుకుంటారా? ఇది అతిపెద్ద చర్చ. Just two days before pet dog చనిపోయింది, ఇరవై ఎనిమిదవ తారీఖున వాళ్ళు సూసైడ్ చేసుకున్నటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు వీళ్ళ మ్యారేజ్ డే, ఆ రోజు కూడా చాలా కూల్గా మాట్లాడింది అన్నటువంటి మాట వాళ్ళ హస్బెండ్ కూడా చెప్తున్నారు. పాపం ఆయన నోట్లకెళ్ళి మాట కూడా వెళ్తలేడు, ఆయన పూర్తి స్థాయిలో షాక్లో ఉండిపోయిండు, దగ్గర కూడా లేడు. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోయినటువంటి పరిస్థితి. పాపం ఇంత దూరంగా అంటే ఫ్యామిలీకి దూరంగా ఎక్కడో దుబాయ్లో ఉంటూ వర్క్ చేసి సంపాదించిందంతా వాళ్ళ పిల్లలకి ఫ్యామిలీ బాగుపడాలి అని ఆయన ఆలోచనతోని ఫ్యామిలీకి దూరంగా భారమైన ఉంటున్నారు. అట్లాంటిది ఈ షాకింగ్ వార్త విన్న తర్వాత ఎవరైనా సరే ఎట్లా ఉంటుంది ఆయన పరిస్థితి? అత్యంత దారుణంగా ఉంది. పాపం ఆయనను చూస్తే కూడా ఎట్లనో అనిపిస్తోంది. అది ఒక కోణం. దాని తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖున వీళ్ళ మ్యారేజ్ డే, then just ముప్పై ఒక తారీఖున అంటే టూ డేస్ తర్వాతనే ఇప్పుడు సురేందర్ రెడ్డి బర్త్డే కూడా ఉందట. మీరు చూడండి, ఇంత ఒకటేమో పెట్ డాగ్స్ చనిపోతుంది రెండు రోజుల క్రితం, ఇరవై ఎనిమిదో తారీఖునేమో మ్యారేజ్ డే ఉంటుంది, అదే అదే రోజు సూసైడ్ చేసుకుంటారు. జస్ట్ టూ డేస్ తర్వాత వాళ్ళ హస్బెండ్ది బర్త్డే ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో ఏం జరుగుంటుంది? పెద్ద మిస్టరీగా మారిపోయింది. అన్ని కోణాల్లో మేము దర్యాప్తు చేస్తున్నాం, ఏ క్లూని కూడా మేము వదిలిపెట్టమని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా అసలు ఇంత పెద్ద డిసిషన్ ఈమె ఎలా తీసుకోగలిగింది? అండ్ ఇంకోటి పెద్ద చర్చ ఏంటి అని అంటే అసలు పిల్లల్ని ఏం చెప్పి ఒప్పించింది? సూసైడ్ నోట్లో ఏమన్నా ఉందా అంటే అందులో కూడా ఏం లేదు. మా సూసైడ్కి ఎవరో కారణం అని రాసి మరీ పెట్టి చనిపోయారు కాబట్టి ఈ ఏదో మిస్టరీ ఉంది, ఏదో అనుమానం ఉంది, ఏదైనా బలమైన రీజన్ ఉంటే కానీ ఇట్లా సూసైడ్కి అయితే అటెంప్ట్ చేసే అవకాశమే లేదని ఆమె బంధువులు కానీ, ఆమెకు తెలిసినటువంటి వాళ్ళు కానీ, ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరు చెప్తున్నటువంటి మాట. సో చూడాలి ఇందులో ఎట్లాంటి పురోగతి వస్తుంది, ఏదైనా మిస్టరీ దాగి ఉందా, లేకపోతే నిన్న మొన్నటి నుంచి కూడా ఒకటే చెప్తున్నారు, ఆమె చాలా స్ట్రెస్లో ఉంది, పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా ఆమె అదే చెప్తోంది, లోన్లీ లోన్లీ ఫీల్ అవుతున్నాను అన్నటువంటి మాట చెప్తోంది. అందులో భాగంగానే నేను చనిపోతే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అన్న కోణంలోనే మరి ఈ ఆత్మహత్య చేసుకొని ఉంటుందా అనే దాంట్లో కూడా ఈ ఈ దాంట్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఒకవేళ ఆమె వాడినటువంటి ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఎట్లాంటి క్లూ దొరకకపోతే అదే అనుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సూసైడ్ నోట్లో కూడా ఏమీ లేదు, ఎవరికి ఏం చెప్పలేదు కాబట్టి నిజంగానే లోన్లీనెస్ విజయారెడ్డి ఫ్యామిలీని అతలాకుతలం చేసిందా, విజయారెడ్డి ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అదేనా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్.